ఈరోజు ఈ సమావేశం ఏర్పరచుకున్నది రానున్న లోక్సభ ఎన్నికల కోసం. మనందరికీ తెలుసు, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్న అరాచకాలు, వాళ్ళు చేస్తున్న పనులు, దేశ అభివృద్ధిని పక్కన పెట్టి ఎన్నికల్లో గెలవడం కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్న రాజకీయం మనందరం చూస్తున్నాం. ఇలాంటి రాజకీయాన్ని అంతమొందించాలంటే ప్రజలకు సేవ చేయాలనుకునే వాళ్ళు ముందుకు రావాలనుకున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకుని వచ్చి ఈ దేశ అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి రానున్న ఎన్నికల్లో మనందరికీ తెలుసు, మనం చూస్తున్నాం వార్తల్లో ఎలక్టోరల్ బాండ్స్ గురించి. ఎంతమంది బీజేపీ నాయకులు ఎలక్టోరల్ బాండ్స్ గురించి మాట్లాడారు, ఎంతమంది బీజేపీ నాయకులు నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నారు, ఎంతమంది బీజేపీ నాయకులు ఈరోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ధరల పెరుగుదల కోసం మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఎన్నికల్లో గెలుపు మాత్రమే లక్ష్యం. కానీ కాంగ్రెస్ నాయకులకు అలా కాదు. ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో ఇదివరకు నడిపించింది కాంగ్రెసే. ఇప్పుడు కూడా రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేది కాంగ్రెసే. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఏదో సోషల్ మీడియాలో, టీవీలో వచ్చే, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చే అబద్ధపు వార్తల్ని ఎవ్వరూ నమ్మకూడదు. మనం కూడా ఆలోచించాలి, ఇది వచ్చింది నిజమా అబద్ధమా, ఎంతవరకు నిజమని ఆలోచించి మనం వివేకంతో నిర్ణయం తీసుకొని రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా మన మల్కాజ్గిరిలో సునీత మహేందర్ రెడ్డి గారికి ఓటు వేసి వారిని పార్లమెంట్కి పంపించాల్సిన అవసరం ఎంతో ఉంది. మరొకటి, మహిళలు ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా తక్కువ సంఖ్యలో మహిళలకు అవకాశాలు వస్తాయి. మహిళలకు వచ్చిన అవకాశాల్ని మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని సునీత అక్కని పార్లమెంట్కి పంపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నాకు ధన్యవాదాలు.